ఈరోజు వచ్చేసి ఇంకా ఆలు గుడ్డు పులుసు అయితే చేశానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంక ఎండాకాలం మసాలా ఇవన్నీ ఎటువంటి మసాలా లేకుండా ఇలాగా సింపుల్గా ఇలా పులుసు పెట్టుకుని తినండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఎటువంటి మసాలా లేదు. ఈ వీడియో మీరు ఒకసారి చూసేయండి ఎలా చేశాను ఏంటన్నది. హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మరి చూసేద్దామా నేను ఎలా చేశాను ఏంటన్నది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఆలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి. ఇంకా ఆలు ఏంటంటే వాటర్లో వేయలేదన్నమాట, ఉప్పు వాటర్లో వేయలేదు. పైన కొంచెం చిటికెడు ఉప్పు చల్లుకుంటే సరిపోతుంది. అలా నానబెట్టినా పర్వాలేదు, ఇలా కొంచెం ఉప్పు జల్లి పెట్టుకున్నా పర్వాలేదు, కలర్ చేంజ్ అవ్వదు. అలాగే గుడ్లు కూడా చక్కగా ఉడకపెట్టుకుని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న కుక్కర్ అయితే తీసుకున్నాను. అందులో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడైపోయింది. అందులో కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ వచ్చేసి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంక ఈ ఉల్లిపాయ వచ్చేసి ఇంకా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అసలు మసాలా లేకుండా కూడా ఇంత టేస్ట్గా ఉంటుందా కర్రీ అనేసి అనుకుంటారన్నమాట. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీ అందరికీ బాగా నచ్చేస్తుంది. ఇప్పుడు తొందరగా వేగడం కోసమని ఇంకా నేను అందులో సాల్ట్ కూడా వేసేసాను. కూరకు సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇలా అయితే తొందరగా ఉల్లిపాయలు వేగిపోతాయి. ఇంకా కుక్కర్లో చేస్తున్నాను కదా, ఇంకా తొందరగా అయిపోతుంది. ఇది వచ్చేసి మేమైతే ఇంకా ప్రొద్దుట బయటికి వెళ్ళాం, అమ్మ నేను వెళ్ళి వచ్చినప్పటికీ ఇంకో అవతారం అయితే ఇలా తయారైంది, ఎండకి మాడిపోయి. ఇంకా వచ్చిన తర్వాత అయితే నేను వంట చేస్తున్నాను అనమాట. అందుకే ఇంకా కుక్కర్లో తొందర తొందరగా వండేస్తున్నాను. ఇంక ఎండాకాలం ఎంత తొందరగా వండేస్తే అంత మంచిది వంట వచ్చేసి. అందుకని కుక్కర్లో ఈజీగా అయిపోయేలాగా ఇలా పులుసు పెట్టేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. అంటే ఇంకా అస్తమానం మసాలా ఎందుకని ఒక్కొక్కసారి ఇలా పులుసు కూరలు తింటే ఏంటంటే బాగుంటుంది నోటికి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం పసుపు అయితే వేసేసాను. ఇప్పుడు అది కూడా బాగా కలిసేటట్టు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఒక 2 టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా టమాటా కూడా వేసేస్తున్నాను. ఇది కూడా బాగా వేయించేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే కుక్కర్లోనే కదా మెత్తగా ఉడికిపోతుంది అన్నట్టు కాకుండా చక్కగా వేయించుకుంటే టేస్ట్ వేరు. ఇలా అయితే వేయించేసుకోవాలి. ఇప్పుడు చూసారా ఉల్లిపాయ టమాటా బాగా కలిసిపోయింది చక్కగా వేయించడంతో. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలు అయితే వేసేసుకోవాలి. ఇలాగ పైన ఉప్పు చల్లడం వల్ల అసలు కలర్ చేంజ్ అవ్వలేదు చూసారా. ఉప్పు నీటిలో వేసిన ఒకటే, ఇలా పైన ఉప్పు జల్లి పెట్టుకున్న ఒకటే మాట. ఇంక ఇవి కూడా వేసేసి చక్కగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి.
ఎంత తొందరగా అయిపోతుందంటే ఈ కర్రీ వచ్చేసి అంత తొందరగా అయిపోతుంది. మేము బయటికి వెళ్ళి 12 గంటలకు వచ్చాను నేను. ఇంకా 12 గంటలకు అటుపక్క రైస్ పెట్టేసి ఇటుపక్క ఈ కర్రీ అయితే చేసేసాను. ఒక్క పావు గంటలో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇలా కాసేపు వేపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో వచ్చి మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ అయితే కారం వేసాను. వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. చూసారు ఎంత మంచి కలర్ అయితే వచ్చేసిందో అసలు. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. కొంచెం మనం గ్రేవీ ఎంత కావాలి అన్నది చూసుకొని కొంచెం వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఆలు వచ్చి తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా అలా ఉప్పు అన్నీ సరి చూసేసుకుని ఇంకైతే నేను కొంచెం అదే నేను మూత అయితే పెట్టేస్తున్నాను, కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్లు అయితే వేయిస్తున్నాను. అంటే ఆలుయే కదా, అంటే ఉడికిపోతుంది తొందరగా, ఒక్క విజిల్ చాలు అనుకుంటారు. కాకపోతే కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కనుక కొంచెం 3 విజిల్లు అయితే కొంచెం గ్రేవీగా బాగుంటుంది. అంతలోగా నేను చింతపండు శుభ్రంగా కడిగేసుకుని అది కూడా నానబెట్టేసుకున్నాను. 3 విజిల్లు అయితే అయిపోయింది. ఇంకా చల్లారిపోయిన తర్వాత అయితే నేను ఇంకా మూత అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇక్కడ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని మనం చింతపండు అక్కడ నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపండు వాటర్ అయితే అందులో వేసేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. అంటే టమాటా 2 వేసాము, మళ్ళీ పులుపు వేసాము, కొంచెం చూసుకుని అయితే వేసుకోండి. ఇక్కడైతే నాకైతే కరెక్ట్గా పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం మీరు చూసుకోండి, గ్రేవీ కొంచెం చిక్కగా కావాలా పలచగా కావాలా అన్నది మీరు చూసుకుని ఇంకా స్టవ్ ఆపేసుకుందరు. కానీ ఇంక ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇదేంటి మరి గుడ్లు ఉడకబెట్టారు కదా వేయలేదని అనుకుంటున్నారా? అక్కడికే వచ్చేస్తున్నానండి. ఇప్పుడు ఈ కర్రీకి వచ్చేసి లాస్ట్లో గుడ్లు అయితే వెయ్యాలి, చూపిస్తాను. ఇక్కడ చూసారు కొంచెం చిక్క పడిన తర్వాత ఇంకా పక్కన పెట్టేస్తాను. ఇది ఇక్కడితో అయిపోయింది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇదే చాలా బాగుంటుంది ఆ కర్రీకి వచ్చేసి. ఇప్పుడు దానికోసమని ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. కొంచెం అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర తాలింపుకి వేసుకోవాలి.
అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు అందులోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 2 వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఎగ్స్ ఇందులో వేయించాలన్నమాట. అందులోనే కొంచెం కారం వేస్తున్నాను. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అన్నమాట. ఇలా చక్కగా కారం కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుని ఇప్పుడు మనం ఎగ్స్ ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లు ఇందులో వేసేసి ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. మంచి కలర్ అంతా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కొంచెం మనం ఇందాక పులుసు చేసి పెట్టుకున్నాం కదా, ఆలు పులుసు పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం ఉప్పు కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే ఇందులో కొంచెం ఉప్పు వేసాం కదా, దానికి కరెక్ట్గా ఉండేలాగా కొంచెం తక్కువ వేసుకోండి. ఇంక ఇలా ఫ్రై చేసేసుకుని మంచి కలర్ రావాలి. చూసారు ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఎగ్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఈ పులుసు అంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇక్కడ తాలింపు కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ తాలింపు వచ్చేసి ఇంకా ఈ పులుసులో అయితే వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పులుసు వచ్చి ఇలాగే తాలింపు పెట్టుకుంటేనే బాగుంటుంది. వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇక్కడైతే ఆలు గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇంకా పైన కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. చాలా టేస్ట్ ఉంటుందండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. చూసారు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా పుల్లగా చిక్కగా చాలా బాగుంది కదా గ్రేవీ వచ్చేసి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. లైక్.